Bhanu Praveen జాతకం ఎలా ఉందో కరెక్ట్గా చూడు.
ఎంత ఆత్రంగా ఉన్నారండి.
అనుమానం సందేహం లేకుండా కరెక్ట్గా చూడు. రైటేనా? నిజమేనా? దా. Bhanu Praveen జాతకంలో ఆంజనేయ స్వామి వచ్చాడు.
ఆ?
పంచముఖ ఆంజనేయ స్వామి వచ్చాడు.
పంచముఖ ఆంజనేయ స్వామి వచ్చాడా?
మానవ సహాయం తెలివితేటల్లో మాత్రం ఎవరికి దొరకడు.
బా, ఇది కరెక్ట్, ఇది ఒక్కటి కరెక్ట్.
అయితే ఒకటి, బుర్రలో బోలెడు తెలివితేటలున్నాయి కానీ పక్క వరకు ఉపయోగపడతాయి, ఈయనకు ఉపయోగపడతాయి.
ఇది రవాణా కరెక్టే.
అయితే కంటితో చూస్తే నమ్ముతాడు తప్ప చెవులతో వింటే ఏది నమ్మడు. అయితే కష్టమైన నష్టమైన దేవుడి మీద భారం వేస్తాడు తప్ప మానవుల మీద ఆధారపడ్డు. కానీ దేవుడు అంటే భక్తున్నా గుళ్ళోకి వెళ్ళి బొడ్డు బోర్ల పడి 10 మంది చూడగా దొంగతనాలు పెట్టి అలవాట్లేదు. ఏ దేవుడు అయితే ఉన్నా లేకపోయినా ఒకటే, దసరా బుల్లోడే. అర్థమవుతుందా? అయితే అమ్మా నాన్నకి ప్రేమ కుమారుడు, అత్తగా.